సత్కథ సేకరణ సమర్పణ శ్రీ వేలమూరి లక్ష్మీ నరసింహమూర్తి. రాముడు పుష్పక విమానంలో నుంచి దిగుతుంటే లక్ష్మణస్వామి భరత శత్రుఘ్నులు ఎదురెళ్ళి పాదుకలు తొడిగి క్రిందకు దింపుతుంటే విభీషణుడు ప్రక్కకు తిరిగి కళ్ళు ఒత్తుకున్నాడు. నా అన్న రావణుడు కూడా మహానుభావుడు, సమస్త శాస్త్రాలను చదువుకున్నవాడు, పది తలలున్నవాడు, ఘోరమైన తపస్సు చేసినవాడు, కాంచన లంకాధిపతి, లోకాలను గడగడలాడించినవాడు. నేనే చంపించేశాను. కుంభకర్ణుడు సామాన్యుడు కాడు, నేనే చంపించేశాను. అన్నయ్య కనబడితే పాదాల దగ్గర అన్నయ్యా అని నమస్కరిద్దామంటే ఏడి, అన్నయ్యా చెప్పులేసుకో అని ఇలా చెప్పులు తీసి అన్నయ్య కాళ్ల దగ్గర పెడదామంటే ఏడి, నేనే చంపించేశాను అని తలచుకొని ఆవేదన చెందాడు. సుగ్రీవుడు కూడా ప్రక్కకు తిరిగి కళ్ళు ఒత్తుకున్నాడు. నా అన్న వాలి ఎదుటివారి బలాన్ని సగం లాగివేయగలడు, అప్రమేయ పరాక్రమవంతుడు, నాలుగు సముద్రాల దగ్గర సంధ్యావందనం చేయగలడు, అంతటి బలవంతుడు. నేనే ఈ రాముడితోటే బాణం వేయించి చంపించేశాను. నాకు అన్న లేడు, నేనిలా చెప్పులు తొడగలేను, నేనిలా కౌగిలించుకోలేను, అన్నయ్యా అని చెయ్యి ఇవ్వలేను, అన్నను పోగొట్టుకున్న దురదృష్టవంతుణ్ణి అని వేదనాభరితుడైనాడు. రామలక్ష్మణ భరత శత్రుఘ్నులు నలుగురు చెయ్యి చెయ్యి పట్టుకొని బ్రతికారు జీవితాంతం. కానీ ఆ గొప్ప వాళ్ళది కాదు. అలా బ్రతకగలిగారంటే వాళ్ళు అలా బ్రతికేటట్లుగా మాట్లాడి బ్రతకటానికి అవకాశం ఇచ్చిన వారు వారి భార్యలు. మీ అన్న రాముడు అరణ్యవాసానికి వెళుతున్నాడు అంటే మీ నాన్న దశరథ మహారాజు గారు ఆదేశించారు, ఆయన వెళుతున్నాడు. మీ వదిన సహధర్మచారిణి కాబట్టి వెళుతుంది. పద్నాలుగేళ్లు నువ్వెందుకయ్యా వెళ్ళడం అని లక్ష్మణస్వామి భార్య ఊర్మిళ భర్తను అడగవచ్చు కదా. కానీ అడగలేదు. అంటే ఆయన ధర్మాత్ముడు.
అన్నగారి కోసం వెళ్ళిపోయాడు. అటువంటి భర్త కన్నా నాకేం కావాలి అనుకొని ఊర్మిళ ప్రశ్నించలేదు. ఆ నలుగురు అన్నదమ్ములు అలా సఖ్యతతో ఉండడానికి కారణం సీతమ్మ, ఊర్మిళ, మాండవి, శృతకీర్తి సహకరించడమే. స్త్రీ తాను ఎంత శక్తిమంతురాలో తెలుసుకోవడం ఒక ఎత్తు, అది తెలుసుకున్న తరువాత తన కుటుంబ శాంతి కోసం శీల వైభవాన్ని పొందడం ఒక ఎత్తు. అది ఆచరణాత్మకమైన నాడు పది మంది ప్రశాంతంగా జీవనం చేయగలిగిన అవకాశం కలుగుతుంది. స్వస్తి.